ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేసిన బాయిజమ్మ బాబా దగ్గరికి వచ్చి, బాబా కష్టాలు ఎందుకు వస్తాయి అని అడుగుతుంది. అప్పుడు బాబా ఇలా చెప్తాడు, భగవంతుడు దయామయుడు బాయిజమ్మ, ఆయన పగ తీర్చుకోడు. ఆయన మనకు సదా అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే మన తప్పులను తెలుసుకొని, మనలోని లోపాలను సరిదిద్దుకొని, పాఠాలను నేర్చుకొని మంచి మనస్సులుగా మారటానికి. అందుకని ఇలాంటి సమస్యలు తరచుగా ఎప్పుడు వస్తాయి అంటే, ఎప్పుడైతే భగవంతుడు బిడ్డలకు ఏది అయినా మహోత్కరమైన పాఠాలను నేర్పాలి అనుకున్నప్పుడే బాయిజమ్మ. అసంపూర్ణతకు పరిపూర్ణతకు మధ్య అంతరం ఏమిటో తెలుసా? విశ్వాసం. ఎవరికైతే విశ్వాసం ఉంటుందో వారికి పరిపూర్ణ జ్ఞానం ఉంటుంది. ఎవరికైతే విశ్వాసం ఉండదో వారు పరిపూర్ణ జ్ఞానం పొందలేరు. గురువు కర్తవ్యం ఏమిటి అంటే శిష్యునికి అసంపూర్ణం నుంచి పరిపూర్ణం వైపు అంటే విశ్వాసం వైపు తీసుకోవటమని. నీ ఆరోగ్యంగా ఉంటే నీవు దేవాలయానికి వెళుతావు భగవంతుని చూడటానికి, ఆయన మనస్సుకు చేరుగా అనుభూతి పొందటానికి. అదే మనము అనారోగ్యంతో ఉంటే అప్పుడు ఏమవుతుంది? మన తండ్రి సమానమైన పరమేశ్వరుడు స్వయంగా వస్తాడు మనల్ని చూసి ఆశ్రయించడానికి. అలాంటి స్థితిలో ఏది అయినా గుడికి వెళ్ళటము లేదా ఏది అయినా పూజ చేయటానికి వెళ్ళటము భగవంతుని దగ్గరికి వెళ్ళటం కాదు, భగవంతుడికి దూరంగా వెళ్ళటము అవుతుంది, సమానము అవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో మన ఇంట్లో ఆ భగవంతుడే ఉంటాడు కాబట్టి. భగవంతుడు కూడా అపవిత్రుడు అవుతాడా ఎప్పుడైనా? ఆయనే స్వయంగా అందరినీ పవిత్రులను చేస్తాడు. ఆయన అందరి కష్టాలను హరిస్తాడు. ఆయన ఎవరినైనా ఎలా పవిత్రుని చేయగలరు? ఆయన సమస్త కోటిని రచించినవాడు. మీరు ఏమి అనుకుంటున్నారు? ఈ పేదవాడి నుంచి బంగారు ఆభరణాలు కావాలా అని? ఆయన భగవంతుడు అంత క్రూరుడా చెప్పండి? మొక్కు తీరకపోతే ఇలాంటి శిక్ష విధిస్తాడా? అలాంటి మనస్తత్వము మనుషులకు ఉంటుంది, భగవంతుడికి కాదు. ఆయన ఇలాంటి అన్నింటికీ అతీతుడు. అందుకే ఆయన అందరికీ దైవమయ్యాడు. ఓం సాయిరామ్.